ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీ కార్యాలయం ముందు సిపిఎం నాయకులు ధర్నా చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విధుల్లో నిర్లక్ష్యంగా ఉన్న ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్ను సస్పెండ్ చేయాలన్నారు. ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలకు యాభై లక్షల పరిహారం చెల్లించాలని, కార్మిక కుటుంబాలకు న్యాయం చేయాలన్నారు. నిర్లక్ష్యంగా ఉన్న పరిశ్రమ యాజమాన్యంపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని జయరాజ్ డిమాండ్ చేశారు.
కార్మికులకు భద్రత కల్పించాలని, ప్రమాదాలకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ పైన చర్యలు తీసుకోవాలని ఎర్రజెండా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ మనం ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ ధర్నాలో పాల్గొంటున్న మిత్రులు, కార్మిక సోదరులందరికీ కూడా సిపిఎం సంగారెడ్డి జిల్లా కమిటీ తరఫున మీ అందరికీ కూడా విప్లవాభినందనాలు. కార్మికులకు అండగా నిలబడాలని చెప్పేసి ఎర్రటెండను కూడా లెక్క చేయకుండా వచ్చిన కార్మిక సోదరులందరికీ మరోసారి విప్లవాభినందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంతకుముందే మిత్రులు మాట్లాడారు, ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి, ఎట్లా జరుగుతున్నాయి, దీనికి కారణమైన వాటిపైన ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని చెప్పేసి స్పష్టంగా మాట్లాడడం జరిగింది. గత నెలలో పాశమైలారం ప్రాంతంలోని సిఎంహెచ్ కంపెనీలో రియాక్టర్ పేలి ఆ కంపెనీతో పాటు మరో మూడు కంపెనీలలో అగ్ని ప్రమాదం పెద్ద ఎత్తున వాటిల్లితే ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ దిక్కులేదు, లేబర్ డిపార్ట్మెంట్ దిక్కులేదు, సంబంధిత అధికారులు ఎవరూ దిక్కు లేకపోతే జిల్లా కలెక్టర్ గారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చి అక్కడ నిలబడ్డారు. ఉదయం ఐదు గంటల వరకు మంటలు ఆర్పే ప్రయత్నంలో ఉంటే ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ అక్కడ అడ్రస్ లేకుండా పోయింది. ఆ ప్రమాదంలో మర్నాడు ఉదయము డబ్బాల కింద ఒక శవం దొరికింది. అనేక మంది గాయపడ్డారు. హాస్పిటల్లో పద్దెనిమిది మంది అడ్మిట్ అయ్యారు, చాలా మంది గాయాలైనాయి. ఇంత పెద్ద ప్రమాదం జరుగుతూ ఉంటే ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ వాళ్ళు ఏం చేస్తా ఉన్నారని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ సూటిగా ప్రశ్నిస్తా ఉంది. గాడిద పళ్ళు తోముతురా అని చెప్పేసి సిపిఎం పార్టీ అడుగుతా ఉంది. మీకు అడిగే దమ్ము ధైర్యం లేకపోతే రాజీనామాలు చేసి ఇంట్లో కూర్చోండి తప్ప ఈరోజు మీరు పనికి అర్హత కాదని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ స్పష్టంగా ఈరోజు ప్రశ్నిస్తా ఉంది. అంతమంది ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఈరోజు పనిచేస్తా ఉంటే అడ్రస్ లేకుండా యాజమాన్యాలు ఇచ్చే మోచేతి డబ్బులకు కక్కుర్తిపడి వాళ్ళే పడి తిరుగుతూ ఉంది తప్ప కార్మికుల యొక్క రక్షణ ఈరోజు పట్టించుకుంటున్న పరిస్థితి మాత్రం లేదని స్పష్టంగా కనబడతా ఉంది. జిల్లా కలెక్టర్ గారి ఎదుట సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అదే రోజు మర్నాడు మేము ధర్నా చేశాం. కలెక్టర్ గారికి మొరపెట్టుకుంటే కలెక్టర్ గారు వెంటనే ఇన్స్పెక్షన్ కోసం కమిటీలు వేశారు. కమిటీలు వేసి ఎంక్వైరీ చేస్తా ఉన్నారు జిల్లా వ్యాప్తంగా. కానీ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ ఇక్కడ కనిపించడం లేదు.
ఈ భద్రతా వారోత్సవాలు మార్చి నాలుగు నుంచి పది తారీఖు వరకు కూడా దేశవ్యాప్తంగా కార్మికులకు భద్రత కల్పించాలని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహిస్తా ఉంటే మీరు ఎక్కడ నిర్వహించారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. పటాన్చెరులో చేశారా? కాజీపల్లిలో చేశారా? గడ్డపోతారంలో అయినాయా? పాశమైలారంలో చేసిరా? సదాశివపేటలో, జహీరాబాద్లో ఏ ప్రాంతంలో మీరు భద్రతా వారోత్సవాలు జరిపారని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ ప్రశ్నిస్తా ఉంది. వీళ్ళు భద్రతా వారోత్సవాలు కాదు, మేనేజ్మెంట్ల దగ్గరికి వెళ్ళి కాఫీలు టీలు తాగి చెట్ల మొక్కలు నాటి వాళ్ళతోటి మాట్లాడుకొని బయటకు వస్తా ఉన్నారు తప్ప ఈ భద్రతా వారోత్సవాల్లో ఏ రోజు అన్నా ఏ కార్మికులతోటైనా ఏ సూపర్వైజర్ తోటైనా అక్కడ యూనియన్ యూనియన్లతోటైనా మాట్లాడి మీకు ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఎట్లా ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పేసి ఎక్కడైనా మీరు అడిగారని చెప్పేసి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. కానీ ఎక్కడ అడిగిన దాఖలాలు ఈరోజు లేవు. ఈ భద్రతా వారోత్సవాలు జరుగుతున్న సమయంలోనే కోవలెంట్ పరిశ్రమలో గుండ్లమాచనూరులో ప్రమాదం జరిగి ఇద్దరు కార్మికులు పట్ట పగలే చనిపోయారు. మరో ఆరు మందికి తీవ్ర గాయాలైనవి. వాళ్ళు బీహారో గుజరాతో ఎక్కడో వాళ్ళ అడ్రస్ తెలియదు. ఎవరు చనిపోయిందని అంటే మాకు వాళ్ళు తెలియదు. స్థానికంగా చనిపోయిన పక్క ఊర్లో మాత్రం తెలుస్తుంది తప్ప ఎక్కడి నుంచి వచ్చిన వలస కార్మికులు ఈరోజు మనకు తెలిసే పరిస్థితి లేదు. మరి ఈరోజు బిట్టల్లాగా రాలిపోతా ఉన్నారు. భద్రతా వారోత్సవ కాలంలోనే ఈరోజు కోవలెంట్లో ఒక ఐదు మంది చనిపోయారు. మరి మీరు ఏం చేస్తా ఉన్నారు? కోవలెంట్ పరిశ్రమలోనే ఈ సంవత్సర కాలంలో ఐదు మంది కార్మికులు చనిపోతే ఈ labour department, inspector of factories ఏం చేస్తా ఉందని చెప్పి సిపిఎం పార్టీ ప్రశ్నిస్తా ఉంది. సంవత్సర కాలంలోనే ఐదు మంది చనిపోతే మరి ఆ యాజమాన్యాన్ని ఎందుకు జైలుకు పంపించలేదు, ఎందుకు శిక్షించలేదు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఒక రోడ్డు ప్రమాదం జరిగితే, ఒక బైక్ యాక్సిడెంట్ జరిగితే వెంటనే తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టి కేసు నమోదు చేస్తా ఉన్నారు. ఒక మర్డర్ జరిగితే, ఒక ప్రమాదం జరిగితే ఈరోజు కేసులు నమోదు చేస్తా.